Payanam News Channel ప్రేక్షకులకు, శ్రేయోభిలాషులకు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు చదువు కొనాల్సి వస్తూ ఉంది, అంగట్లో సరుకయ్యింది. ప్రభుత్వ పాఠశాలలలో అన్ని సౌకర్యాలు ఉన్నప్పటికీ పాఠశాల భవనము, ఆట స్థలము, జిమ్ము, నీటి సౌకర్యము, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము, మంచి చక్కటి ఉపాధ్యాయులు ఉన్నప్పటికీ కూడా ఈరోజు ప్రభుత్వ పాఠశాలల యొక్క వినియోగం తక్కువైపోయింది. దీని వలన పేద ప్రజలు చాలామంది వేలకు వేలు ప్రైవేట్ పాఠశాలల్లో డొనేషన్లు కట్టి అప్పుల పాలవుతున్నారు. ఈరోజు చదువు భారమైంది. ఇది ఒక స్టేటస్ కూడా ఫీల్ అవుతున్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదివిస్తే తక్కువని, ప్రైవేటు పాఠశాలల్లో చదివితేనే గొప్పనుకొని ఒక అభిప్రాయానికి పోయి ఈరోజు చదువు ఆటలమ్మయ్యింది. ఈ సందర్భంగా మేము ప్రభుత్వ పాఠశాలలలోనే మీరు పిల్లలను, విద్యార్థులను చదివించి ప్రభుత్వ పాఠశాలల్లోనే అభివృద్ధి చెందాలని చెప్పేసి సందేశాత్మకంగా ఒక వీడియోను మీ ముందుంచుతున్నాం. దీన్ని మీరు షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసినదిగా మనవి.
అన్ని దానాలలోకెల్లా అన్నదానం, వస్త్రదానం, విద్యాదానం ముఖ్యమైనవి. విద్యాదానం ఏ రూపంలోనైనా చేయవచ్చు. ఒక పాఠశాలకు సరిపడా భూమిని ఇవ్వవచ్చు, భవనాలు నిర్మించి ఇవ్వవచ్చు. కళాశాలకు వసతులు అంటే నీటి సౌకర్యం, వస్తువుల రూపంలో, ఇలాగా ఎన్ని రూపాలలోనైనా విద్యాదానం చేయవచ్చు. ఎంతోమంది దాతలు ఎన్నో రకాలుగా దానం చేయడం వలన ధర్మవరం పట్టణంలో కొత్తపేటనందు ఎస్పిసిఎస్ పురపాలక ఉన్నత పాఠశాల వెలసియున్నది. ఆ పాఠశాల పేరే పిన్ను రామచంద్రయ్య శ్రేష్ఠ పురపాలకోన్నత బాలుర కళాశాల. భవనాల దాతలు B Narayanamma block, Baddela Obulesh block, B Varalakshmi block, Roopa Narayana block, Gorikati Narayana block, G Tippamma block, Shri Gundlamadugu Ramakrishna, Sunku Krishnamurthy, P Subbaratnamma block, Hindi teacher.
Hello అండి, అందరికీ నమస్కారం. నా పేరు పద్మావతి. నేను S P C S M P L boys high school Kothapeta head మిస్ట్రెస్ని మాట్లాడుతున్నాను. ఈ పాఠశాల పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూన్ తొమ్మిదవ తారీఖున నిర్మించబడి ఉంది. ఈ పాఠశాలకు స్థలం దానం చేసినటువంటి వ్యక్తి పిన్ను చంద్రాయప్ప శ్రేష్ఠి అనేటువంటి ఒక వ్యక్తి. ఆయన తనకున్నటువంటి ప్రాపర్టీలో మూడు ఎకరాలు, దాదాపుగా మూడు ఎకరాలు ఆయన ఈ పాఠశాలకు దానం చేయడం జరిగినది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన పేరు మేము గుర్తు చేసుకుంటూనే ఉన్నాము. తర్వాత ఒకప్పుడు ఈ పాఠశాలకు చాలా మంచి పేరు ఉన్నది. అంటే ఈ ఊరిలో ధర్మవరం పట్టణంలో మొట్టమొదటగా నిర్మించబడినటువంటి పాఠశాల ఏదైనా ఉంది అని అంటే అది మన S P C S M P L boys high school అని గర్వంగా చెప్పుకోగలచ్చు. ఎందుకంటే ఒకప్పుడు ఎటువంటి ఫెసిలిటీస్ లేనటువంటి పాఠశాల ఈరోజు ప్రతి ఒక్కటి ఉన్నాయి. అంటే మధ్యాహ్న భోజన పథకం అయితేనేమి, రూమ్స్ ఫెసిలిటీస్ అయితేనేమి, టీచర్స్ టీచర్స్ కూడా చాలా బాగా వర్క్ చేస్తున్నారు.
అన్ని స్కూళ్ళ కంటే కూడా గ్రౌండ్ అనేది బాగా ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఇక్కడ ఒక ఎకరం పాటు మనకు గ్రౌండే ఉంది. సో క్రీడలకు కూడా ఎటువంటి లోటు లేదు. సో ఇటువంటి పాఠశాలలో నేను వర్క్ చేయడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ పాఠశాలనే ఒకప్పుడు పుల్లారెడ్డి అనే ఒక హెచ్ఎం గారు వర్క్ చేశారని విన్నాను. ఆయన పాఠశాలను చాలా అభివృద్ధి చేశారు. అంటే అడ్మిషన్స్ కోసము night and night and day మనకు అక్కడ వెయిట్ చేశారంట చాలా మంది. అంటే అడ్మిషన్స్ దొరక్క నో అడ్మిషన్స్ బోర్డు అని కూడా పెట్టడం జరిగిందంట. అటువంటి మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్నటువంటి ఈ పాఠశాలకు ఈ రోజున స్ట్రెంత్ నాలుగు వందల వరకే ఉన్నది. ఇన్ని ఫెసిలిటీస్ ఉన్న స్కూల్ ఎందుకు ఈ విధంగా ఉన్నదంటే దానికి కారణాలు కూడా లేకపోలేదు. మనకు ప్రైవేట్ ఫెసిలిటీస్ ఎన్ని ఉన్నప్పటికీ మన పేరెంట్స్ కూడా ప్రైవేట్ స్కూల్స్కే మొగ్గు చూపడం, ఈ విధంగా కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. సో మీరందరూ కూడా ఈ గవర్నమెంట్ స్కూలు ప్రైవేట్ స్కూళ్ళకు ఏమాత్రం తీసిపోదు అనేది మీరు కొంచెం గుర్తించి ఈ గవర్నమెంట్ పాఠశాలను అభివృద్ధి పరచవలసినటువంటి బాధ్యత మీ అందరిపైన ఉంది. సో ఆ విధంగా మీరు ఆలోచిస్తారని అనుకుంటున్నాను. Thank you.
చూడండి ఎంత సౌకర్యం కల కళాశాల. ప్రిన్సిపల్ కార్యాలయం, సభాభవనం, సభాభవనం. ఎంత ప్రశాంతమైన అనుకూలమైన ఈ కళాశాల. విశ విశాలమైన ఆట స్థలం. ఇంతటి ఆదర్శ పాఠశాలకు చేరకపోవడం విద్యార్థుల దురదృష్టం. ఇక్కడ చేరి చదువుకునే ప్రతి విద్యార్థి అదృష్టంగా భావిస్తున్నారు.
కాబట్టి ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు ఇలాంటి సౌకర్యాలు కలిగిన ప్రభుత్వ పాఠశాలలలో చేర్పించి మీ విలువైన జీవితాన్ని, విద్యను పైసా ఖర్చు లేకుండా పొందాలని Payanam News Channel కోరుకుంటున్నది.